కడప జిల్లా బద్వేల్ ఆర్డిఓ కార్యాలయం సిపిఐ ఆధ్వర్యంలో మెడికల్ మాఫియాపై నిరసన చేపట్టారు ఆర్డివో కార్యాలయం నుంచి నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించి అనుమతులు లేకుండా పెరుగుతున్న మెడికల్ స్టోర్లు క్లినిక్లపై చర్యలు తీసుకోవాలని డిపిఐ వీరశేఖర్ డిమాండ్ చేశారు డ్రగ్ కంట్రోల్ వ్యవస్థను బలోపేతం చేసి కార్పొరేట్ ఆసుపత్రులపై స్వతంత్ర విచారణ కమిటీ ఏర్పాటు చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో బాల ఓబయ్య ఏరియా కార్యదర్శి మస్తాన్ సహాయ కార్యదర్శులు నాగదాసరి బాలు తదితరులు పాల్గొన్నారు పూర్తిగా ఈ ఫలం చెందుతా ఉన్నాయి మరి రాష్ట్ర ప్రభుత్వ తీరు నిరసనగా ఈ యొక్క మెడికల్ ఫార్మాఫీలో చదువుతున్నటువంటి అవినీతి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిపైన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పిలిపించ పిలుపులో భాగంగా ఈరోజు సిపిఐ బద్దెలు ఏరియా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం ఈరోజు రాష్ట్రంలో ఒకవైపు నకిలీ మందులు విత్తల విడిగా మరియు వస్తున్నప్పటికీ వాటిని అరికట్టడంలో ప్రభుత్వాలు విఫలం ఉన్నాయి అదేవిధంగా ఈరోజు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నకిలీ మందులతో పాటు ఈరోజు ఒక దశాబ్ద కాలం పాటు విదేశాల్లో ఉన్నటువంటి ఔషధాలు నిల్వలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఈరోజు డ్రగ్స్ కంట్రోల్ కమిషన్ వాళ్ళ దగ్గర నుంచి అనుమతులు పొంది విడిగా అమ్మకాలు చేస్తూ ఉంటే వాటిపైన ఎక్కడ కూడా చర్యలు లేవు ఒక చిన్నపిల్లలకు సంబంధించినటువంటి ఒక టానిక్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అమ్ముతూ ఉంటే అది నిషేధించినటువంటి టానిక్కు దానిపైన చర్యలు లేవు ఈరోజు అంతేకాదు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్తా ఉంది లెక్కల ప్రకారం అరవై వేల మందుల షాపులు ఉన్నాయని చెప్పి మెడికల్ షాపులు చెప్తున్నాయి అందులో బిఫార్మసీ ఎంఫార్మసీ చేసేటువంటి వాళ్ళు ముప్పై వేల మంది మంది ఉన్నారని చెప్పి స్పష్టత చెప్పినటువంటి పరిస్థితి మరో ముప్పై వేల మంది అసలుకు సంబంధమైనటువంటి వ్యక్తులు అట్లాంటి వారందరూ కూడా ఈరోజు ఈరోజు మా మెడికల్ షాపులో మందులు విక్రయం చేస్తూ ఉన్నారు దానికి కారణం అంటే ఏమాత్రం అవగాహన లేటువంటి వాళ్ళు ఈరోజు మందులు విక్రయం చేయడం వల్ల ప్రజల యొక్క ప్రాణాలను హరించేటువంటి పద్ధతుల్లో ప్రజల యొక్క ప్రాణాలు గాల్లోకి గాల్లోకి వచ్చేటువంటి పద్ధతుల్లో కొనసాగుతున్నాయి ఈరోజు మెడికల్ మాఫీ అనేది పెద్ద ఎత్తున దొరుకుతూ ఉంది వాటిని నియంత్రించడంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమవుతున్నాయి దీనికి కారణం ఏంటంటే ప్రధానంగా యంత్రాంగం కూడా ఆ యొక్క యంత్రాంగం మొత్తం ఈ యొక్క మెడికల్ మాఫియా అయితే ఉన్నారో వాళ్ళు వెయ్యి కోట్ల రూపాయల వరకు దాదాపు ముడుపులు ఇస్తూ ఉన్నారు కాబట్టి పంపిణీదారులు ఉత్పత్తిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఈరోజు వాళ్ళపై తీసుకోవడం లేదు ఇటువైపు ఇప్పటికే ఇటు ఇటుపై ప్రభుత్వంపై దృష్టి తీసుకొచ్చినప్పుడు కూడా పట్టించుకోవడం లేదు ఈరోజు కార్పొరేట్ సెక్టార్ అంటే కార్పొరేట్ ఆసుపత్రుల్లో సరైనటువంటి వైద్య సేవలు లేవు విడిగా మరి ఈరోజు పరీక్షల పేరుతో లేకుంటే మందుల పేరుతో లక్షలాది రూపాయలు బిందుతూ ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఎక్కడ కూడా చర్యలు లేవు మరి ఈరోజు ఎన్టీఆర్ వైద్య సేవలు సరైనటువంటి పద్ధతుల్లో కొనసాగడం లేదు వీటన్నిటిపైన కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఆందోళన చేస్తూ ఉన్నాం ఈరోజు అంతెందుకు కడప జిల్లాలో అధికారులు కూడా టీఎం ఏమైనా కళ్ళు మూసుకుంటారా బద్దెల పట్టణంలో ఉన్నటువంటి మెడికల్ షాపులో అనుమతులు లేవు ఈ రోజు ఆ క్లినికల్ ల్యాబ్ల పేరుతో పెట్టి మరి అక్కడే పూర్తిగా ఆర్ఎంపి డాక్టర్లు చెప్పేసి కొంతమంది రోజు మొత్తం కూడా ఆ మందులు పంపిణీ ఆ ఉన్నారు ప్రజల యొక్క ఆరోగ్యం కాపాడుతుంటా ఉన్నారు వేలకు వేల రూపాయలు చూస్తూ ఉన్నారు ఈ సెంటర్ లో ఉన్నటువంటి రోజు బాలాజీ స్టోర్ అందులో ఒక రూపాయి మాత్రమే పది రూపాయలు ఉంటా ఉన్నారు ఈ పక్కన నాగేంద్ర శ్రీనివాస హాస్పిటల్ అని చెప్పి మెడికల్ స్టోర్ పెట్టుకున్నాడు ఆయన ఏకంగా సూగులు వెళ్తాడు ఆ పక్క ఐదు కూరలో ఒక రమణ అని చెప్పేసి ఆయన కూడా అదే చేస్తా ఉన్నాడు అంటే ఇంత ఇంత విచ్చలవిడిగా ఆర్ఎంపి డాక్టర్లు వాళ్ళకు చిన్న చిన్న సర్టిఫికేట్ కూడా లేనటువంటి పరిస్థితి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంబీబీఎస్ పెద్ద పెద్ద డాక్టర్లు చేసినటువంటి వైద్య సేవలు అందిస్తూ అందిస్తూ ఉంటే ఈరోజు కానీ ఉన్నత జిల్లా విద్యాశాఖ అధికారి వైద్య శాఖ అధికారులు ఏం చేస్తా ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం అందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తీర్పు నిరసనగా రాష్ట్ర ప్రభుత్వం కూడా విధానం తీసుకొచ్చి రోజు మెడికల్ కాలేజీ కూడా ప్రైవేట్ పని చేస్తూ ఉంది ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ఈరోజు సంరక్షించే పరిస్థితి లేదు కాబట్టి వీటికి అన్నిటి విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తా ఉన్నాం అందులో భాగంగా ఈ కార్యక్రమం కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భాగంగా పట్టణంలోని మాఫియా పైన నిరసన తెలియజేస్తున్నాము ఈరోజు కడప జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం మెడికల్ స్టోర్ సంబంధించిన లైసెన్సులు రెన్వల్ చేసుకోవడంలో కానీ అదేవిధంగా ఫార్మసీ అంటే మొత్తం సంబంధించిన టెస్టులు రకరకాల టెస్టులకు లైసెన్సులు ఉన్నాయో తెలియదు లైసెన్సులు లేదో తెలియదు ఎప్పుడో స్టార్టింగ్లో లైసెన్సులు తీసుకుంటే ఇప్పటికి కూడా ఏ ఒక్కరు కూడా చాలామంది రెన్వల్ చేసుకోవాలనే పరిస్థితి అందువలన ఈ మాఫియాకు ఫైనల్ అందాలు ఇస్తున్నాంలే అనే ధీమాతో ఇక్కడి ఈ స్థాయిలో ఉండే అన్ని మెడికల్ షాపులలో కూడా ఈ విధంగానే పొందజంది అందువల్ల అంటే మెడికల్ గతంలో పది రూపాయలు తీసుకపోతే రెండు ట్యాబ్లెట్లు జ్వరానికి సంబంధించిన ట్యాబ్లెట్లు ఇచ్చారు ఈరోజు యాభై రూపాయలు నోటు తీసుకపోతే ఒక పూటకు మాత్రమే వస్తుంది నొప్పులు మాత్రం కానీ జ్వరం మాత్రం కానీ అన్ని విపరీతంగా రేటు ఎంతంటే అంత అమాంతంగా పెంచేసి ఇంత ఇంత రేట్ అని చెప్పి ఏ ఒక్క షాపులో కూడా బిల్లు ఇచ్చేది పనుకోలేదు మెడికల్ స్టోర్లో వచ్చేసి ఏ షాపులో కూడా వంద రూపాయలు కానీ రెండు వందలు కానీ ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు తిన్నా కానీ మందులు తిన్న కానీ ఒక్కరు బిల్లు ఇవ్వడం లేదు ఇది చాలా దుర్మార్గమైన చర్య జిల్లా ఉన్నతాధికారులు వెంటనే చెప్పని చర్యలు తీసుకొని ఒక పక్క క్లినిక్ పైన మరో పక్క మెడికల్ పైన మొత్తం అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం